ఓం మహాగణపతే నమః. జూన్ ఎనిమిదవ తేదీ నుంచి జూన్ పద్నాలుగవ తేదీ వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముందుగా చూసినట్టయితే మనకు ఈ యొక్క వారంలో ఎటువంటి గ్రహస్థితి ఉంది, చంద్రుడు ఏ ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాడో ఒకసారి మనం గమనించినట్టయితే, ముఖ్యంగా చంద్రుడు మనకు తులారాశిలోను, వృశ్చిక రాశిలోను, ధనుసు రాశిలోను, అదేవిధంగా మకర రాశిలోను సంచారం చేస్తున్నాడు. ఈ యొక్క సంచారాన్ని ఆధారంగా చేసుకొని మనకు ఈ వారంలో మిగతా గ్రహాల యొక్క సంచారాన్ని కూడా ఆధారంగా చేసుకొని ఈ యొక్క వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కర్కటక రాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం చూసినట్టయితే కర్కటక రాశి వారికి వారం చివరి భాగంలో చాలా చక్కటి ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం కనుక చూసినట్టయితే గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్కి, అపార్థాలకు దూరంగా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. వాగ్వివాదాలకు ముఖ్యంగా పోకుండా ఉండడం అనేది ఈరోజు మనము కర్కటక రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. పనులు నెమ్మదిగా జరుగుతాయి. కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఈరోజు కనిపిస్తున్నాయి. తీసుకునేటటువంటి ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండండి, తద్వారా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. అదేవిధంగా ప్రాపర్టీస్ డీల్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండడం అనేది ఈరోజు మీకు చెప్పదగినటువంటి సూచన. మీకంటూ కాస్త సమయాన్ని వెచ్చించుకోండి, తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇక సోమవారము, మంగళవారము, బుధవారము ఈ మూడు రోజులు కనుక చూసినట్టయితే పనిలో శ్రద్ధ మీకు తగ్గడం వల్ల ఇబ్బంది పడతారు. పనిలో ఫోకస్ పెట్టండి, ఎక్కువ సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి. వృత్తి మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో అక్కడ ఎక్కువ సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి, తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇతరులపైన నమ్మకం కోల్పోయేటటువంటి అవకాశాలు అధికంగా గోచరిస్తున్నాయి. ఇతరులు మిమ్మల్ని అయితే మీ స్నేహితులు కానీ, మీ భార్య కానీ, మీ భర్త కానీ మిమ్మల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇక చూసినట్టయితే వృధా ఖర్చులు కనిపిస్తున్నాయి. ఈ మూడు రోజుల్లో ప్రయాణాలు చేస్తున్నట్టయితే ప్రయాణాలు కూడా ఆటంకాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ముందుగానే ప్లాన్ చేసుకోండి, తద్వారా ఈ మూడు రోజుల్లో చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక గురువారం, శుక్రవారం మళ్ళీ మీకు చాలా అనుకూలంగా ఉంది. ప్రయాణాల్లో అనుకూలత అనేది ఈ రెండు రోజుల్లో ప్రయాణాలు చేస్తున్నట్టయితే అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కార్యసిద్ధి ఉంటుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. దంపతుల మధ్య కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. పనిచేసే చోట మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటారు, తద్వారా చక్కటి ఫలితాలు అనేవి మనకి ఈ గురువారం, శుక్రవారం పొందగలుగుతారు. శనివారం కూడా చాలా చక్కగా ఉంది. దంపతుల మధ్య ముఖ్యంగా వ్యాపార వ్యాపారస్తులకు, అదేవిధంగా భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్స్, గొడవలు ఉన్నట్టయితే అవి కూడా తొలగిపోయి ఆనందం, సంతోషం అనేది ఉంటుంది. కార్యసిద్ధి ఉంటుంది. వృత్తిలో తప్పకుండా ప్రోగ్రెస్ అనేది మనకు శనివారం గోచరిస్తుంది. ఇది కర్కటక రాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ఫలితాలు. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి జూన్ ఎనిమిది నుంచి జూన్ పద్నాలుగు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఏదైతే ఒకవేళ జన్మజాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇక సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.